దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున మనము చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనము ఆలోచించవలసిన వారిమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు తన నోటితో మాట్లాడినటువంటి మాటలు ఆ రోజు సమరయ స్త్రీతో ఆరాధన అంటే ఏమిటో మరి వివరముగా తెలియజేసినట్లుగా ఈ వచ్చిన భాగం, ఈ అధ్యాయం మనకి అందరికీ పరిచయమైన వాక్యమే తెలియజేస్తూ ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమి చెప్పారంటే, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించాలనుకున్న వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని మరి యేసుక్రీస్తు వారే తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ రోజున మనకు ఆరాధన అంటే కదా మనకేం జ్ఞాపకం వస్తుంది కదా, మనం ఆరాధనలో పరిశుద్ధాత్మతో నింపబడి అన్ని భాషలు మాట్లాడుతూ ఉన్నాం, అలాగే ప్రవచనాలు చెప్తూ ఉన్నాం, అలాగనే మరి పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉన్నాం. కాబట్టి ఆరాధన అంటే మరి ఆ ఒక్కరోజు మాత్రమే కాదని, అలా మాట్లాడటం తప్పని, అలా పరిశుద్ధాత్మలో ఆనందించటం తప్పని నేను తెలియజేయట్లేదు. కానీ యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆరాధన, యేసుక్రీస్తు వారు తెలియజేసినటువంటి ఆ విషయం మనం ఆలోచించినప్పుడు ఆయన ఏమన్నాడు అంటే, ఆయన ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలన్నాడు. అంటే నాకు ఈ వాక్యం బాగా ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో నేను కనిపెట్టుకున్నప్పుడు ఒక వాక్యాన్ని నాకు తెలియజేశాడు. అది రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనంలో, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులుగా ఈ లోకములో గుర్తించబడతారు. అంటే మనం ఆదివారం మాత్రమే పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలు మాట్లాడి ప్రవచనాలు చెప్పి చప్పట్లు కొట్టి ఆనందించటం అనేది కనబడుతుంది. కానీ యేసుక్రీస్తు వారు ఏం చెబుతున్నాడు? ఇదే ఆత్మతో మరలా ఆదివారం వరకు భూమి మీద నువ్వు చుట్టూ ఉన్న వారి మధ్యలో నువ్వు కనబడాలి.
పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి. పరిశుద్ధాత్మ నీలో ఉండి నీకేమైతే బోధిస్తూ ఉందో దాని ప్రకారం జీవించటమే ఆరాధించటం, దాని ప్రకారం నడుచుకోవటమే ఆరాధించటం. దాని ప్రకారం ఈ లోకములో చుట్టూ ఉన్నవారి ఎదుట ప్రతిరోజు దేవునికి మహిమ తేవటమే, ప్రతిరోజు ఆత్మచేత నడిపించబడటమే నిజమైన ఆరాధన. అంత మాత్రమే కాదు ప్రియులారా, సత్యముతో అంటే నువ్వు అసత్యములోకి వెళ్లకుండా, అబద్ధాలు ఆడకుండా, తగాదలు ఆడకుండా, బూతులు మాట్లాడకుండా, గొడవలకు వెళ్లకుండా, సత్యం అంటే యేసుక్రీస్తు లాగా నీవు ఈ లోకములో జీవించటమే, వాక్య ప్రకారం నడుచుకోవటమే సత్యం. కాబట్టి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆరాధన ఆత్మతోనూ సత్యముతోనూ, వారమంతా నీవు పరిశుద్ధాత్మతో నడిపించబడాలి. మరలా వారం వచ్చేంత వరకు అసత్యములోకి వెళ్లకుండా సత్యములో నడుచుకోవటమే నిజమైనటువంటి ఆరాధన. అందుకే ఆయన ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యలో సంచరించాడని కదా మనకు తెలియజేయబడుతూ ఉన్నది. కాబట్టి ఈ రోజున మనం ఆరాధిస్తున్న ఆరాధన తండ్రిని సంతోష పెడుతుందా? అందుకే యేసుక్రీస్తు వారి గురించి తండ్రి అయిన దేవుడేమన్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. అంటే ఈరోజు మనము నేర్చుకుంటున్నటువంటి అంశంలో దేవునిని ఆనందింపజేసే ఆరాధన మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని ఆనందింపజేశాడు. ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు యేసుక్రీస్తు వారి జీవితంలో ఎదురైనవి. కానీ ఆయన ప్రతి నిమిషం, ప్రతి క్షణం తండ్రిని సంతోషపెట్టాడు. అలాంటి జీవితము జీవించటమే నిజమైన ఆరాధనని యేసుక్రీస్తు వారు అలాగున ఆత్మతో సత్యముతో ఈ లోకములో జీవించి తండ్రిని ఆనందింపజేశాడు. మనము ఆయన సహోదరులము, తండ్రికి పిల్లలం గనుక అటువంటి ఆరాధన చేయాలని ఆనాడు సమరయ స్త్రీతో చెప్పాడు. ఈరోజు మనందరితో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ ఒక్కసారి అటువంటి ఆరాధన కలిగి ప్రతిరోజు తండ్రిని సంతోషపెడితే ఎంతో మంచిదని ప్రేమతో తెలియజేస్తూ, అలాంటి జీవితం మనందరం కలిగి ప్రతిరోజు దేవునికి మహిమ తెచ్చే ఆరాధన మనం కలిగి ఉండటం మనకెంతో ఆశీర్వాదకరమని నేను ఆశిస్తూ ఉన్నాను. అటువంటి జీవితం మనందరికీ, అటువంటి ఆరాధన మనందరికీ దేవుడు అనుగ్రహించాడు. ఆయన వాక్య ప్రకారం నడుచుకొని ఆయనను మహింపరిచే విధంగా ఆ తండ్రి అయిన దేవుడు మనకి కృప చూపాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ కొందనాలు. ఈరోజు మాకిచ్చిన ఈ సందేశం నాయనా, మీరు ఆనందించే ఆరాధన, మీరు సంతోషించే ఆరాధన మేము ఈ లోకములో కలిగి జీవించాలని కోరుకుంటున్నారు అయా. అదేవిధంగా సువార్తలో రాయబడింది, ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుతున్నారే గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని తలంచుకుంటూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారని అయా మీరు రాయించారు. కాబట్టి నాయన, మనుషులు కల్పించిన పద్ధతులు కాక నీవిచ్చిన వాక్య ప్రకారం ఈ లోకములో మేము జీవిస్తూ అలాంటి ఆరాధన కలిగి నిన్ను మహింపరిచే వారిగా చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.